పిడికెడు చేపలు నీళ్ళలో ఇడిచి వాటితోని ఆ చేపలు పెరగాలి, పెరిగి మా ఉపాధి కలగాలి, మాకు మా భార్య పిల్లలు మా కుటుంబాలు నడిపించుకోవాలని చెప్పేసి ఆశతో ఈరోజు నా మత్స్యకార సహోదరులు ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ఘడియ మనకెంతో గుణపాఠం నేర్పుతుంది. అంటే గొప్ప విషయం దీంట్లో ఏంటంటే ఓపిక, ఆశ, ప్రకృతి మీద ఉన్నటువంటి ఆశ. పిడికెడు చేపలతోని సంవత్సరం మా మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి ఆ ఆశతోని బతుకున్నటువంటి మత్స్యకార సోదరులకు ఈ రోజు వరకు గత ప్రభుత్వంలో ఎంత న్యాయం జరిగింది అనే విషయము మీకందరికీ తెలుసు. అయితే ఈ యొక్క సందర్భంగా సందర్భంలో నేను ఒక విషయము మీకందరికీ చెప్పేది ఏంటంటే, బీద బలహీన బడుగు వర్గాల యొక్క జీవితాలతో గత ప్రభుత్వాలు గత ప్రభుత్వము తెలంగాణ అని చెప్పేసి మన పిల్లల రక్తం మీద వీళ్లకు అధికారము కట్టబెట్టినప్పటికీ గరీబులనే దోసుకొని గరీబులనే వీళ్ళు కొట్టి కోట్లకు వేల వందల కోట్లకు వేలాది కోట్లకు పడగలెత్తిన విషయం మీకందరికీ తెలుసు. ఈరోజు వీళ్ళంతా చేస్తున్నటువంటి నాటకము, వీళ్ళంతా చేస్తున్నటువంటి నిర్వాకాలన్నీ మళ్ళీ పేదవాళ్లను వంచించడానికి గత నూట ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ పేదల యొక్క పార్టీగా ఈ రోజు వరకు ఎన్నడూ కూడా అచంచలమైనటువంటి దృఢ సంకల్పంతో ఎన్నడూ కూడా వెనుకడుగు వేయకుండా పేదల కోసం ముందుకు సాగడం జరుగుతున్నది. మీరు చూస్తా ఉన్నారు, చేపలు ప్రభుత్వము ఉచితంగా ఇచ్చినప్పటికీ వాటిని ఏ విధంగా వీళ్ళు దళారుల చేతిలోకి పోతుందో ఆ విషయం మీకు తెలుసు. దళారులు మన యొక్క రెక్కల కష్టం, మనం చేస్తున్నటువంటి ఈ ఎంతో గొప్ప పనిని కూడా తమ స్వార్థాలకు ఉపయోగించుకొని దానికి దాన్ని ఒక ఆర్గనైజ్డ్ మాఫియా లాగా తయారై పేదల కష్టాన్ని కొడుతున్నారు. మా నిజాం సాగర్ మండలంలో కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా ఇది జరుగుతూనే ఉన్నది. మళ్ళా ఇది కాకుండా ప్రభుత్వ అధికారులు కూడా దయచేసి మత్స్యకారుల లైసెన్స్ విషయంలో కొంచెం చొరవ తీసుకోవడమే కాకుండా మానవతా దృక్పథంతో లైసెన్స్ ని ఇవ్వాల్సిన అవసరం ఎంతగానో ఉన్నది. దాన్ని ఒకవేళ లైసెన్స్ వ్యవస్థ పటిష్టంగా అయినట్టయితే ఈ దళారుల వ్యవస్థకు ఖచ్చితంగా మనం చెక్ పెట్టొచ్చు. చాలా మంది మత్స్యకార సహోదరులకు అమాయకత్వం ఎక్కువ, తెలివనితనం ఎక్కువ. కాబట్టి వాళ్ళు ఇటువంటి ఏమంటారు అధికారపరమైనటువంటి, లీగల్ పరమైనటువంటి సిస్టమ్స్ సంబంధించినటువంటి విషయాలు వాళ్ళకి అవగాహన చాలా తక్కువ ఉంది. అయితే దాని దానికి సంబంధించి సోదరుడు మెట్టు సాయి కుమార్ గాని, సత్యనారాయణ అన్న గాని వీళ్ళు చొరవ ఎక్కువగా తీసుకొని అవగాహన కల్పించడమే కాకుండా వెన్ను తట్టి ఉండాల్సిన అవసరం ఉన్నది. దానికి సంబంధించి నేను ఖచ్చితంగా మీకు అవకాశం, ఏ అవకాశం ఉన్నా కూడా ఆ మీకు వెంబడి ఉండి మీ యొక్క జీవితాలు బాగుపడేలాగున్న ఎలాంటి చర్య తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. అయితే స్టోరేజ్ సిస్టమ్ పంతొమ్మిది వందల అరవై మూడులో ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత అది మూతపడ్డది, మూతపడలేదు, మూత పడేసింది, మూత పడేసిండ్రు. ఎందుకంటే మూత పడేయకపోతే మనము చేపలు కొన చేపలు కొన అంటే చేప పిల్లలు కొనలేము. వాటిని ఒక సిస్టమ్ సిస్టమేటిక్ గా మన మత్స్యకార సోదరుల జీవితాలు బాగుపడవు. బాగుపడితే మళ్ళా వాళ్లకు దళారులకు నష్టమవుతుంది. చేపలు కొనకపోతే వాళ్ళ పైసలు వాళ్ళకు రావాల్సినటువంటి రాబడి పోతుంది. అయితే మిత్రులారా, ఖచ్చితంగా నేను ఈరోజు హామీ ఇస్తున్నా, ఎలాంటి ఒడిదొడుకులు ఎదుర్కొన్నా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఖచ్చితంగా బ్రీడింగ్ సెంటర్ ని తప్పకుండా ఓపెన్ చేపిస్తా. అది నా హామీగా మీకు నేను ఇస్తున్నా. ప్రతి ఒక్క మత్స్యకార సహోదరునికి రాష్ట్ర మొత్తం మీద నిజాం సాగర్ అంటే ఒక ఎగ్జాంపుల్ లాగా వచ్చేలాగా నేను దాన్ని పూర్తిగా పూర్తిగా అవగాహనతో పూర్తిగా ఆ పూర్తి స్థాయిలో ప్రారంభించి నేను మత్స్యకార సోదరులకు అంకితం ఇస్తానని చెప్పేసి మనవి చేస్తున్నా. ఇంకొక చిన్న విషయం మీరంతా వినాల్సింది ఏంటంటే, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కొత్త టెక్నాలజీ వచ్చింది, టెక్నాలజీని ఉపయోగించుకోవాలి. ప్రమాదాలు లేకుండా చూడవలసిన ఆ బాధ్యత మీ దగ్గరనే ఉన్నది. మీ యొక్క రెక్కల కష్టం వల్ల ఏమైతుందంటే ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ సంపాదన అంతా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోతున్నది.
అది కాకుండా చూసుకోండి. ఎందుకంటే కష్టపడతారు కష్టపడతారు ఏదో అటు పోతారు, కానీ అది మితిమీరకుండా చూడవలసిన బాధ్యత మత్స్యకార సోదరులకు చాలా ఉంది. ఎందుకంటే మీరు పడేటటువంటి కష్టము చాలా పెద్ద కష్టం. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఎన్ని ఎన్ని చేపలు వేస్తారని చెప్పేసి చూస్తూ ఉంటారు. కాబట్టి ఆ అవకాశం రాకుండా మన కుటుంబము ఎంత కష్టపడ్డా మనము ఒక పద్ధతి ప్రకారము బతకకపోతే అది వృధా అవుతుందనే విషయం కూడా మత్స్యకార సోదరులు బాగా గమనించాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు మనం చాలా సంతోషకరమైన రోజు. ఈ రోజు మొదలుకొని వచ్చే సుగ్గి అంటే ఎప్పుడైతే చేపలు మనకు తయారైపోతాయో అప్పటి వరకు కూడా ఎలాంటి ఇబ్బందులున్నా ఆ ఎప్పుడైతే హార్వెస్టింగ్ టైం వస్తుందో ఆ టైంలో కూడా నేను ఖచ్చితంగా వచ్చి చూస్తా ఉంటా. దళారుల బాధ్యత మీరు బారిన మీరు పడకుండా ఉండేటట్టుగా తగిన చర్యలు తీసుకుంటానని చెప్పేసి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకందరికీ, ముఖ్యంగా మరి ఆ, రాష్ట్ర స్థాయి నాయకుడైనటువంటి మెట్టు సాయి కుమార్ అన్న ఈ రోజు రావడానికి రా వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిజాం సాగర్ మనకు చరిత్రలో నిలబడకపోయినటువంటి ప్రాజెక్టు, వంద సంవత్సరాల కింద కట్టినటువంటి ప్రాజెక్టు. దురదృష్టం ఏంటంటే నిజాం సాగర్ మా మండలం, మా నియోజకవర్గంలో, మా మండలంలో ఉన్న మాకు కేవలం ఒక నాలుగు వేల ఎకరాలు మాత్రమే తడుస్తుంది. లక్ష ముప్పై ఎకరాలు వేరే నియోజకవర్గము వేరే చోటికి పోతా ఉన్నది. అయితే నాయకులు కానీ అధికారులు కానీ దాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. అయితే నేను వచ్చి రాగానే నిజాం సాగర్ ప్రాజెక్ట్ ఎట్లా నీళ్ళైతే మనకి ఎట్లా కూడా ఇస్తలేరు, కనీసం ఇక్కడ టూరిజం అన్న డెవలప్ చేయండి అని చెప్పేసి గట్టిగా ప్రయత్నం చేస్తే ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఇప్పుడే మొన్న ఓ పన్నెండు ఎకరాల భూమిని మేము ఎకో టూరిజం పార్క్ కోసము ప్రొక్యూర్ చేయడం జరిగింది. అదేవిధంగా నిజాం సాగర్ లో టూరిజం సంబంధించినటువంటి అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తాం. ఇక్కడ పెద్ద బోట్ ఒకటి త్వరలోనే ఏర్పాటు చేయడానికి మన టూరిజం మంత్రి గారు ఆ, సానుకూలత ప్రదర్శించారు. నేను లండన్ లో ఉన్నప్పుడు ఆ అదృష్టవశాత్తు ఆయనతో దాదాపుగా ఒక వారం రోజులు అతి సాన్నిహితంగా ఆ గడపడం అవకాశం దొరికింది. ఇక ప్రతిసారి నేను నిజాం సాగర్ గురించి, కౌలాస్ కోట గురించి, ఆ తర్వాత మన నియోజకవర్గంలో ఉన్నటువంటి దేవాలయాలు, మన రామప్ప గుట్ట ఒకటి, ఆ మన మిర్జాపూర్ హనుమాన్ టెంపుల్, ఈ విధంగా ఈ టెంపుల్స్ గురించి చెప్పడం జరిగింది. కౌలాస్ కోట గురించి చెప్పడం జరిగింది. అయితే చాలా సానుకూలంగా వాళ్ళు స్పందించిండ్రు. మరి ఆ విదేశీ పెట్టుబడులు కూడా మన నియోజకవర్గానికి రావడానికి పకడ్బందీ ప్లాన్ తో మేము అక్కడ మీటింగ్స్ ఏర్పాటు చేసినాం. చాలా సానుకూలమైనటువంటి స్పందన మనకు వచ్చింది. అయితే నిజాం సాగర్ మేము చిన్నగా ఉన్నప్పుడు బస్ స్టాండ్ చూస్తేనే బస్ స్టాండ్ లో ఎప్పుడు చూసినా ఒక నాలుగైదు బస్సులు ఉంటుండే, చుట్టుముట్టు అంత దుకాన్లు అవి ఉంటుండే. ఇప్పుడు బస్ స్టాండ్ చూస్తే ఆ చూడబుద్ధి కూడా అయితే లేదు. కొంచెం బస్ స్టాండ్ అభివృద్ధి కూడా ప్రారంభమైంది. పూర్వ వైభవాన్ని తీసుకురావడమే కాకుండా ఇంకా నిజాం సాగర్ ని ఒక రాష్ట్రంలోనే అత్యున్నత పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.